మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేకంగా అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా మునుగోడు మండల కేంద్రంలో మునుగోడు ఎస్ఐ చందా వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులు, వ్యాపారస్తులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు.
డ్రగ్స్ పై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ అంజయ్య, ప్రిన్సిపల్ అంజయ్య, చంద్రన్ స్వామి, భీమనపల్లి సైదులు, గుర్రాల పరమేష్, వేదాంతం గోపీనాథ్, నేరటి మల్లేష్, ఎండి అన్వర్, దుబ్బా ప్రభాకర్, శంకర్, విద్యార్థులు, ఉపాధ్యాయులు, వ్యాపారస్తులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
నేషనల్ యాంటీ డ్రగ్ డే సందర్భంగా ప్రజలందరిలోని డ్రగ్ మహమ్మారిని నిర్మూలించడం కోసం అని చెప్పేసి ప్రజలందరిలో అవగాహన కల్పించడం కోసం ఈరోజు మునుగోడు మండలంలో ఉన్నటువంటి ప్రజలందరినీ ఇన్వాల్వ్ చేస్తూ, పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏందనగా, ఏ ఒక్క వ్యక్తి కూడా డ్రగ్ డ్రగ్ యూజ్ చేయడం కానీ, ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, తర్వాత దాన్ని కన్జంప్షన్ చేసి పిల్లలు తప్పుదో ముఖ్యంగా పిల్లలు, యువకులు తప్పుదోవ పడుతున్నారు. దీన్ని తాగి కుటుంబాలు చెడిపోతున్నాయి, సమాజం చెడిపోతున్నది, తర్వాత దీనివల్ల నేరాలు పెరుగుతున్నాయి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ నవ సమాజాన్ని నిర్మించడం కోసం డ్రగ్గును ఖచ్చితంగా నిర్మూలించాల్సిన అవసరం ఈ రోజు ఉన్నది. కాబట్టి దీని అందరికి దీనికోసం అందరూ కూడా పాటుపడాలని అందరి ప్రజలందరినీ కోరుకుంటూ, ప్రజలందరికీ కూడా నేను చెప్పే విన్నపం ఏంటంటే, ఈ విషయంలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మా పోలీస్ అధికారులకి కానీ మాకు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ అందరు కూడా విజ్ఞప్తి చేస్తాను. Thank you.